ఇంటర్నేషనల్ విషయాలు కూడా మన లైవ్లో అనేది చర్చించడం అనేది జరుగుతుంది. దీనిలో భాగంగా మన ప్రధానమంత్రి గారు 3 దేశాల పర్యటనకు అనేది బయలుదేరారండి. దానిలో మొదటిది Cyprus అనే దేశం వెళ్ళారు. ఆ తర్వాత కెనడాలోని G7 సమావేశానికి వెళ్ళనున్నారు. ఆ తర్వాత మరొక దేశానికి ఆయన ప్రయాణం అనేది కొనసాగించనున్నారండి. అయితే మనకి దీంట్లో భాగంగా మొట్టమొదటి దేశమైన Cyprus కు వెళితే ఆ దేశానికి సంబంధించి గ్రాండ్ క్రాస్ ఆఫ్ ది ఆర్డర్ ఆఫ్ మకారియోస్ 3తో పురస్కారంతో నరేంద్ర మోడీ గారిని Cyprus అధ్యక్షుడు ఈ యొక్క దేశ అత్యున్నత పురస్కారంతో ఆయన్ని బహుకరించడం అనేది జరిగిందండి. ఆ విధంగా ఆ దేశంలోనే అత్యున్నత పౌర పురస్కారము ఈ యొక్క గ్రాండ్ క్రాస్ ఆఫ్ ది ఆర్డర్ ఆఫ్ మకారియోస్ 3 అనేది. దీంట్లో భాగంగా ఆయన నరేంద్ర మోడీ గారిని అన్ని విధాలుగా పొగడటం అనేది జరిగిందండి. ఆయన ఏమని చెప్పాడంటే, దీంట్లో ఈ సంవత్సరంలో, ఈ దశాబ్దంలో యుద్ధాలు అనేది మనకి ఆ న్యాయం అనేది చేయవు, యుద్ధాలు అవసరం లేదని కూడా ఈ విధంగా Cyprus అధ్యక్షుడు మాట్లాడటం అనేది జరిగిందండి. ప్రధాని modi ఈ యొక్క తమ దేశ అత్యున్నత పౌర పురస్కారమైన గ్రాండ్ క్రాస్ ఆఫ్ ది ఆర్డర్ ఆఫ్ మకారియోస్ 3తో Cyprus అనేది గౌరవించింది. ఆ దేశ అధ్యక్షుడు నికోలస్ క్రిస్టోడౌలిడెస్ ఈ పురస్కారాన్ని ప్రదానం చేశారు. దాన్ని ఇరు దేశాల మధ్య స్నేహ బంధానికి అలానే 140 కోట్ల మంది భారతీయులకు అంకితం ఇచ్చినట్లు modi గారు తెలిపారండి. దీంతో కలిపితే ఇప్పటి వరకు ప్రధాని మోడీని వరించిన అంతర్జాతీయ పురస్కారాల సంఖ్య అనేది 23కు చేరుకుందండి. ఈ విధంగా Cyprus యొక్క అత్యున్నత పౌర పురస్కారమైన మనం గనక చూస్తే గ్రాండ్ క్రాస్ of ఆర్డర్ ఆఫ్ ది మకారియోస్ 3తో modi యొక్క పురస్కారాల సంఖ్య 23కి చేరుకుంది. Cyprus పర్యటనలో భాగంగా నికోస్ క్రిస్టోడౌలిడెస్తో సమావేశమైన modi రక్షణ, వాణిజ్యము, సాంకేతికత, అలానే ఆరోగ్యము, పునరుత్పాదక ఇంధనము, పర్యావరణం శాఖ పలు ద్వైపాక్షిక రంగాల్లో పరస్పర సహకారాన్ని పెంపొందించుకోవడంపై చర్చలు అనేది జరిపారండి. అలానే పశ్చిమాసియాలో ఉద్రిక్తతలు, అలానే ఉక్రెయిన్ రష్యా యుద్ధం వంటి ప్రాంతీయ అంశాలపైన కూడా వీళ్ళిద్దరూ సమాలోచనలు చేశారు. అనంతరము వారి ఇద్దరూ కలిసి మీడియా సమావేశంలో మాట్లాడటం కూడా జరిగిందండి. భారత్కు విశ్వసనీయ భాగస్వామిగా Cyprus ను modi అనేది అభివర్ణించారండి. మనకి కూడా Cyprus అనేది చాలా విశ్వసనీయమైన భాగస్వామి అండి. ఎందుకంటే దాని పక్కనే ఉండే టర్కీ ఇప్పుడు మన మీద గంతులు వేస్తుంది. ఆ గంతులు అనేది మనము ఆదిలోనే అణగొట్టాలంటే మనకి మరొక దేశం కావాలి. దానిలో భాగంగానే మనం Cyprus అనేది మచ్చిక చేసుకోవటం అనేది జరుగుతుందండి. ఈ విధంగా మనం Cyprus అనేది మనకి విశ్వసనీయ దేశంగా మనము భావిస్తున్నాము. వీళ్ళిద్దరి మధ్య ముఖ్యంగా పశ్చిమాసియాలో ఉద్రిక్తతలు, అలానే యుక్రెయిన్ రష్యా మధ్య యుద్ధాల గురించి వీళ్ళిద్దరూ ఆందోళన అనేది వెళ్ళబుచ్చారు. అలానే Cyprus అధ్యక్షుడైన క్రిస్టోడౌలిడెస్ ముక్త కంఠంతో అభిప్రాయపడినట్లు కూడా modi చెప్పారండి. ఈ సందర్భంలోనే ఆయన పహల్గాం ఉగ్రదాడిని కూడా Cyprus అధ్యక్షుడు ఖండించడం అనేది జరిగిందండి. ప్రధాని modi చారిత్రక సెంటర్ ఆఫ్ నికోసియాకు చేరుకున్నప్పుడు స్థానిక చట్టసభ్యురాలు మైఖేలా కైథ్రియోటి ఆయనకు పాదాభివందనం చేశారండి. ఒక దేశంలో మన దేశంలో పాదాలకి నమస్కరించడం వేరు, అలానే ఇతర దేశాల్లో ఒక అధినేతను గౌరవించడం వేరండి. ఈ విధంగా నరేంద్ర మోదీ గారిని ఆ చట్టసభ్యురాలు ఆమె అభినందనం చేయడం అనేది జరిగింది. అయితే నరేంద్ర మోదీ గారు ఆయన Cyprus అధ్యక్షుడైన నికోస్ క్రిస్టోడౌలిడెస్కు కొన్ని బహుమతులు అనేది బహుకరించారు. దీనిలో భాగంగా Cyprus అధ్యక్షుడు క్రిస్టోడౌలిడెస్కు చేనేత కాశ్మీరీ silk తివాచిని ప్రధాని modi గారు బహుకరించారండి. దాంతోపాటు మన ఆంధ్రప్రదేశ్లో తయారైన వెండి పర్సును కూడా ఆయనకు అందజేశారండి. శతాబ్దాలుగా వర్ధిల్లుతున్న అష్టకళల్లోనే కుట్టు టెక్నిక్లను ఉపయోగించి Kashmir లోని తివాచీని తయారు చేయించారు. అలానే దీనికోసము మల్బరీ silk అనేది ఉపయోగించారండి. అలానే సహజ రంగులు అద్దారు. చూసే కోణాన్ని బట్టి ఆ కార్పెట్ అనేది రంగులు అనేది మారుస్తుంది. అలానే మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించి సాంప్రదాయ లోహాలకు ఆధునికతను జోడించి వెండి పర్సును అనేది తయారు చేయించారండి. పుష్పాల ఆకృతిలో ఈ యొక్క పర్సును అనేది రూపొందించడం జరిగింది. దీన్నే ప్రధాని నరేంద్ర మోదీ గారు Cyprus యొక్క అధ్యక్షుడు నికోస్ క్రిస్టోడౌలిడెస్కు బహుమతిగా ఇవ్వటం అనేది జరిగిందండి. మనం ప్రధానంగా Cyprus ను ఎందుకు మచ్చిక చేసుకుంటున్నాం అనే అంశం గురించి కనుక చూస్తే, Cyprus అనేది మనకి ఒక బేస్ లాగా ఏర్పడుతుంది. ముఖ్యంగా మనకి దాని పక్కన ఉండే టర్కీకి ఇప్పుడు మనకి అక్కడి నుంచి పాకిస్తాన్కి అనేది సపోర్ట్ అనేది చేయటం అనేది జరుగుతుంది. అలానే మనకు ఒక బేస్ అనేది Cyprus రూపంలో మనకి లభించిందండి. ఈ విధంగా మనం Cyprus కు సంబంధించి అన్ని సహాయ సహకారాలు అనేది ప్రధానంగా అందించడానికి కారణం కూడా టర్కీనే. అలానే మనకి ఈ యొక్క Cyprus లో మనం ఎన్నో పెట్టుబడులు అనే వాణిజ్య పరంగా పెట్టడం అనేది జరిగిందండి. దీనిలో భాగంగానే మనం రక్షణకు సంబంధించి, అలానే వాణిజ్యంకు సంబంధించి, అలానే సాంకేతికలో డిఫెన్స్కు సంబంధించి, ఆరోగ్యం రంగంలో, అలానే పునరుత్పాదక ఇంధనంలో, పర్యావరణం శాఖ పలు అంశాలు కీలక ఒప్పందాలు అనేది ఈ సందర్భంగా చేసుకోవటం అనేది జరిగిందండి. నరేంద్ర మోదీ గారికి అత్యున్నత గౌరవ రీతిలో మనకి అక్కడ ఘనస్వాగతం అనేది లభించడం కూడా మనం చూడవచ్చు. ఇది ప్రధానంగా నరేంద్ర మోదీ గారికి Cyprus యొక్క అత్యున్నత పౌర పురస్కారం రావడంతో ఇప్పటికీ నరేంద్ర మోదీ గారికి చేరిన పురస్కారాల సంఖ్య 23కు చేరుకుందండి. ఇది నేను చెప్పదలుచుకున్న అంశము. ఇది కనుక మీకు నచ్చితే మన ఛానల్ లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you for all.